హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఇంకా బంతిపోషమ్మ చేసిన తర్వాత వెంటనే వేములవాడకైతే వెళ్ళాలి కదా. ఎప్పుడు వేములవాడకి వెళ్ళినా కానీ ఊర్లో కంపల్సరీ బద్దిపోషమ్మని అయితే చేయాలండి. ఇంకా బద్దిపోషమ్మని చేసి ఇంట్లో వాళ్ళందరినీ పిలుచుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే అందరినీ ఇన్వైట్ చేసామని చెప్పాను కదా. ఇంకా నైట్ పడుకునేసరికి దగ్గర దగ్గర లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది మాకు. ఇంకా మార్నింగ్ మేము లేచేసరికి ఫోర్ అయిందండి. ఫోర్కి లేచి పనులన్నీ చేసుకొని వేములవాడకి కావాల్సినవన్నీ నైటే సర్దుకొని పడుకున్నాము. ఇంకా మేము రెడీ అయ్యేసరికి ఈ టైం అయితే అయింది. సెవెన్ వరకు స్టార్ట్ అయ్యామండి. ఇదైతే మత్స్యగిరీంద్ర స్వామి వారి టెంపుల్ అండి. ఇది కొత్తగట్టు అని హుజరాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ప్రేమ వివాహాలు కానివ్వండి, మన పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇక్కడ జరుగుతూ ఉంటాయి. చాలా ఫేమస్ అన్నమాట. ఇంకా కరీంనగర్ అయితే ఎంటర్ అయిపోయాము. కరీంనగర్లో ఇదైతే కేబుల్ బ్రిడ్జ్ అండి. ఇలా ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క ప్లేస్ చూస్తూ నాకు అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదండి. వచ్చేటప్పుడు అయితే నాకు చాలా టైర్డ్గా అనిపించింది, కానీ వెళ్ళేటప్పుడు అయితే హ్యాపీగానే వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు ఇంకా పిల్లలు నర్వస్ అయిపోయారు, నేను నర్వస్ అయిపోయాను. ఫుల్గా బాడీ పెయిన్స్ అని, ఇంకా లైట్ లైట్గా ఫీవర్ కూడా స్టార్ట్ అయిపోయింది.
కరీంనగర్ నుండి వేములవాడ దారిలో మాత్రం మనం వెళ్తుంటే ఎన్ని టెంపుల్స్ తగులుతాయో. మెయిన్గా ఫేమస్ టెంపుల్స్ అయితే ఇక్కడ కొత్తగట్టు మత్స్యగిరీంద్ర స్వామి, గట్టు దుద్దనపల్లి అభయాంజనేయ స్వామి అసలు చాలా ఫేమస్ అండి ఈ రెండైతే. ఇంకా నాంపల్లి కూడా నరసింహస్వామి వారి టెంపుల్ అన్నమాట. పెద్ద పాము ఉండి దానిపైన కృష్ణుడు ఉంటాడు. మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది.
కానీ రోడ్ పై నుండి వెళ్తుంటే చూస్తాం కదా, చాలా బాగా అనిపిస్తుంది అంత పెద్ద స్నేక్ పైన కృష్ణుడు అలా.
నేనైతే ఎప్పుడు విజిట్ చేయలేదు అది.
నేనైతే నేచర్ని చాలా ఇష్టపడుతూ ఉంటాను. అసలు వెళ్తుంటే ఇక్కడేముంది అక్కడేముంది అన్నట్టయితే ప్రతిదీ గమనిస్తూ ఉంటానండి. ఏదైనా మనం ఎలా చూస్తే అలా కనిపిస్తుంది. మనం చూసే చూపులు తప్పు పెట్టుకొని ఎదుటి వాళ్ళని తప్పు పట్టడం అయితే చాలా తప్పని గట్టిగా నమ్ముతాను. కానీ అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు అన్నట్టయితే అన్నీ దేవుడిపైనే భారం వేసి వదిలేస్తూ ఉంటాను. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇలా కొండపైన పాము ఉంటుంది నాంపల్లి అని. అదైతే ఇక్కడ మీకు కనిపిస్తుంది, గమనించండి. నేను ఇంకా కార్లో వెళ్తూ వెళ్తూ తీసాను కాబట్టి ఇంకా క్లారిటీగా మీకు లేదేమో, కాకపోతే నేను చూసింది కూడా ఇంతవరకే, ఇలా వెళ్తూ చూడడమే. ఎప్పుడైతే నేను విజిట్ చేయలేదు. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అది దాటిందంటే వేములవాడ మనం దగ్గరకు వచ్చేసినట్టే అండి. మా ఇంటి దగ్గర నుండి వేములవాడ అయితే కరెక్ట్ ఫోర్ అవర్స్ పడుతుందండి. ఇంకా మేము ఎక్కడ ఆగకుండా వచ్చేసాం కాబట్టి కరెక్ట్ ఫోర్ అవర్స్లో రీచ్ అయ్యాము.
ఆగుతూ ఆగుతూ వస్తే మాత్రం ఇంకెక్కువ టైమే పట్టొచ్చు. నాకైతే అసలు జర్నీ బోర్ అనిపించలేదు, అసలు ఫోర్ అవర్స్ అన్నట్టు కూడా అనిపించలేదు, ఫాస్ట్గా రీచ్ అయ్యామనిపించింది. ఇదైతే వేములవాడకి మనం రీచ్ అయినట్టే అండి. వేములవాడ ఎంటర్ అయ్యాక అమ్మో పిల్లలు ఉన్నారు కదా, రూమ్ ఎక్కడ తీసుకుందాము, మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వాలి, పిల్లలకి ఏదైనా తినిపిస్తే బాగుండు అని ఇదే కాసేపు అయితే ఇదే అయిపోయిందండి. ఇదైతే రూమ్స్కి వెళ్ళడానికి దారి అన్నమాట, కమాను. మేము ఒక దగ్గర కారు పెట్టి ఇంకా రూమ్స్ అలా సెలెక్ట్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇది టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంకా పిల్లలకు అలా లైట్ లైట్గా టిఫిన్ పులిహోర కానివ్వండి అలా తినిపించేసాను, ఇంట్లో నుండి చేసుకొచ్చాము. ఇంకా బ్యాగ్లో మాత్రం ఆ పిల్లలకు ఒక వాటర్ బాటిల్ ఇంకేమైనా తింటారా అన్నట్టయితే నేను ఫస్ట్ పిల్లలకు సంబంధించినవే సర్దుకుంటాను. ఇంకా స్నానం చేసి కూడా పిల్లలు తడి బట్టలతో తిరగలేరు కదా అన్నట్టు ఒక బ్యాగ్లో బట్టలు అలాంటివి అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. నాకు ఈ దర్శనం ఏమో కానీ ఫస్ట్ నాకు పిల్లలు ఏమవుతారో అనే ఒక భయం ఉండే, కానీ నిజం చెప్పాలంటే చాలా తట్టుకున్నారనే అనొచ్చు. మేము టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఆ జనాలను చూసి అయితే నాకు చాలా భయమేసింది. అసలు దర్శనం ఎప్పుడు అవుతుందో, పిల్లలు ఎలానో, పిల్లలు ఆకలికి ఆగుతారా లేదా అన్నట్టయితే చాలా భయపడ్డాను. ఇంకా ఆ తర్వాత మేము ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే చెప్పాను కదా వేములవాడలో శావ తీస్తామన్నట్టు, ఫస్ట్ శావ తీపిచ్చుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర ఉన్నప్పుడు వీడియోస్ అవసరం లేదు అన్నట్టయితే నేను శావ తీసేది మాత్రం వీడియో తీయలేకపోయాను. మళ్ళీ తర్వాత ఇంకా చిన్నోడికి నేను ఇక్కడ గుండు చేపిస్తా అన్నట్టయితే మొక్కుకున్నాను అనమాట. ఎందుకంటే దేవుడికి తలనీలాలు ఇవ్వడం అయితే ఓకే కదా, మంచిదే కదా, మనం ఎప్పుడూ అయితే రాము కదా, ఇలానే వచ్చినప్పుడు ఇచ్చేస్తే అయిపోతుంది అన్నట్టయితే నాకు అనిపించింది. ఇంకా అందుకే ఆ టికెట్ తీసుకొని చిన్నోడికి గుండు అయిపోయిన తర్వాత ధర్మగుండం దగ్గరికి అయితే వచ్చేసామండి. యాక్చువల్గా మేము ఇంట్లో సెవెన్కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయింది. అయినా కానీ చలి ఎక్కువగా ఉంది. అమ్మో చల్లటి వాటర్ చల్లటి వాటర్ అని వాళ్ళు కొంచెం సతాయించారు. ఇంకా మేమైతే ఇలా తడి బట్టలతోనే దర్శనం చేసుకున్నాము. పిల్లలకి డ్రెస్ చేంజ్ చేయడం కూడా అయిపోయింది. మేము తడి బట్టలతో ఉండగలుగుతాము, ఎలా అయినా కొంచెం ఎండలానే ఉంది కాబట్టి ఇంకా ఫాస్ట్గానే ఆరిపోతాయి అన్నట్టయితే అనుకున్నాము. మేము ఇలా క్యూలో నిల్చున్నాం అన్నమాట దర్శనం కోసం. మేము ఇంకా కోడెని కట్టడం ఉన్నది. ఆ కోడె టికెట్ కోసం అయితే చాలా పెద్ద లైన్ ఉంది. మాకు ఓన్లీ ఈ దర్శనం చేసుకోవడానికి లైన్ మేము ట్వెల్వ్కి లైన్లో నిల్చుంటే సిక్స్ థర్టీకి దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి.
మేము ఇలా లైన్లో నిల్చున్నప్పుడు ఒక అతను ఇలా పాముని తీసుకొచ్చి మీరు డబ్బులు ఇస్తే ఈ పాముని చూపిస్తానన్నట్టయితే అడిగాడు. నాకేంటో ఒక జీవితో ఈయన బిజినెస్ చేస్తున్నాడు, అవసరమా ఒక జీవిని ఇబ్బంది పెడుతున్నాడు అని అయితే అనిపించింది. అసలు పిల్లలైతే లైన్లో ఆడుతూ పాడుతూ ఇంకా హ్యాపీగానే వచ్చారు. ఇంకా మధ్యలోకి వెళ్ళేసరికి అయితే నాకు ఇట్లా ఫ్రెండ్ వాళ్ళు అయితే కలిశారు. ఇంకా వాళ్ళతో పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. పిల్లలు మాతో కంటే వాళ్ళతోనే ఎక్కువసేపు స్పెండ్ చేశారండి. అందుకే మాకు కూడా ఎక్కువ ఇబ్బందిగా అయితే అనిపించలేదు. పిల్లలు కూడా ఏదో ఒకటి తింటూ తింటూ గడిపేశారు. మొత్తానికైతే ఇంకా దర్శనం దగ్గరికి వచ్చేసరికి నాకు ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఆ కింద తడి అని, శారీ అని, నా చేతిలో ఒక రెండు మూడు బ్యాగులు, ఇప్పుడు మా అత్తమ్మ బ్యాగు, మా ఆయన దగ్గర ఉన్న ఒక చిన్న బ్యాగు, పిల్లలది బట్టలది, నాకు ఇవే ఫస్ట్ నేను ఇట్లా శారీ పైకి పట్టుకోవడము, ఈ త్రీ బ్యాగ్స్, ఇద్దరు పిల్లలు, మళ్ళీ అక్కడ ఉన్న కోడలు కూడా చాలా పొడుస్తుండే అండి. అసలు ఒక అబ్బాయిని కూడా పొడిచాయి నా ముందు. నాకు ఇంకా అదే భయం, ఎందుకంటే పిల్లల్ని మనం సేఫ్గా చూసుకోవాలి కదా అన్నట్టయితే నేను దాదాపు ఇంకా కోడల దగ్గర నేను అలా వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాను. కానీ మాకు లోపలికి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఇంతసేపు నిల్చున్నామేంటి అన్న ఫీల్ అయితే వచ్చింది. అసలు ఎప్పుడు ఎన్నిసార్లు వేములవాడకి వెళ్ళాం కానీ ఎప్పుడు ఇలాంటి దర్శనం అయితే మాకు అవ్వలేదు ఇంతసేపు. ఇలాంటి దర్శనం ఇదే మొదటిసారి. ఏమో దేవుడు పరీక్షించాడేమో అని అయితే నేను అనుకున్నానండి. మేము గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కోడని కట్టి ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే కోటి లింగాలు అది ఉంటుంది కదా, అక్కడ పిల్లలైతే బియ్యం వేస్తూ అలా అటు నుండి పోయే కోడల్ని చూస్తూ వాళ్ళు టైంపాస్ చేశారు. చబ్బీ అయితే చిన్న చిన్న గొర్రెలకి మేకలకే భయపడుతుంది, ఎంత పెద్ద ఎద్దులను చూసి ఇంకా ఆమె అయితే చాలా భయపడింది, అసలు నన్ను వదలలేదు. ఏంటో మరి ఆ ఎద్దులు కూడా ప్రతిసారి కూల్గా అనిపించేవి, ఈసారి మాత్రం ఎవరినైనా ఇలా పొడవడము, అసలు ఏమంటారు ఇలా కొమ్ములతో ఇలా అనడము అలా చేస్తూనే ఉన్నాయి. ఎందుకు అలా చేశాయనేది నాకు అర్థం కాలేదు. కానీ నా చేతిలో పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే చాలా జాగ్రత్తగా ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ మనం పిల్లల్ని కాపాడుకోవాలి కదా. నా పిల్లలైతే నాతోనే సేఫ్గా ఫీల్ అవుతారు.
లైన్లో నడుస్తుంటే దగ్గరకు వచ్చింది దగ్గరకు వచ్చింది అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా మా ముందు చూస్తుంటే చాలా జనాలు కనిపిస్తున్నారు, ఇంకెప్పుడు అవుతుంది అన్నట్టయితే అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడైతే పెయిన్స్ ఏం తెలవలేదు, కానీ బయటికి వచ్చిన తర్వాత అసలు చాలా అలసిపోయామండి.
పిల్లలతో అరవడం అయితే ఉంటుంది కదా, నాని ఇటు రా, నాని ఇటు కాదు అటు కాదు, ఇక్కడుండు, ఇలా కూర్చో అలా కూర్చో అని. అలా నా వాయిస్ కూడా దాదాపు చేంజ్ అయిపోయింది అప్పటికి. ఈ రోజు వరకు కూడా ఇంకా సెట్ అవ్వలేదండి. అలా మొత్తానికైతే దర్శనం అయిపోయి మేము ఈ ప్లేస్లో కూర్చున్నాము. బయటకు వచ్చిన తర్వాత అప్పటికి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా సెవెన్కి అయితే స్వామివారికి పెద్ద శావ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో ఇటు రాలేం కదా అన్నట్టయితే అక్కడే వెయిట్ చేసాము ఇలా జనాలని చూస్తూ. తెలంగాణ ప్రజలు అసలు ఎటు వెళ్ళాలన్నా కానీ ఫస్ట్ వేములవాడ రాజన్నని దర్శనం చేసుకొని ఇంకెటైనా వెళ్తారండి. ఏ దేవుడిని మనం దర్శించుకోవాలన్నా ఫస్ట్ వేములవాడకు వచ్చి ఇక్కడ మొక్కులు పెట్టిన తర్వాతనే వేరే దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు. ఇప్పుడు మేడారం జాతర టైం కాబట్టి ఈ సమ్మక్క సారలమ్మని దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరూ వేములవాడకు వచ్చి మళ్ళీ అలా కొండగట్టు చూసుకొని ఇంకా మేడారం అలా అయితే చూసుకుంటారు. ప్రతి ఒక్కరు ఇలానే చేస్తారు. ఆ తర్వాత ఇంకా సాయంత్రం టైంలో అయితే ఇక్కడ శావ తీస్తారండి.
పెద్ద శావ తీసే ఎవరైనా కూడా మొక్కు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ బిల్డింగ్లోనే శావ తీస్తారు. టికెట్స్ వేరే దగ్గర ఇస్తారు. ఇంకా మా వారైతే టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళారని మేము ఇంకా ఇక్కడ వెయిట్ చేసామన్నట్టు. ఇంకా పైకి వెళ్తే చాలా పెద్ద మండపం అయితే ఉంటుంది. చాలామంది జనాలు ఉన్నారు. మేము ఇంకా షావ టైం అవుతుంది ఉంది కదా అన్నట్టు అయితే కొంచెం స్లోగానే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి అందరు ఎప్పుడో వచ్చి కూర్చున్నారన్నమాట. తెలంగాణలో దాదాపు పిల్లలు పుట్టినప్పుడు కానివ్వండి, పుట్టు వెంట్రుకలని, ఆ పెళ్ళైన ఫస్ట్ దంపతులని కూడా ఫస్ట్ వేములవాడలోనే దర్శనం చేపిస్తారు. అలా చాలామందికి అయితే ఆనవాయితీలు ఉన్నాయి. చాలా చరిత్రలు గల టెంపుల్ అని చెప్పుకోవచ్చు. చాలా పురాతనమైన టెంపుల్ అని కూడా చెప్పుకోవచ్చు ఇది. మేము షావ కోసం ఇలా హాల్కి వెళ్ళగానే అందరినీ ఇలా కూర్చోబెట్టారు లైన్గా. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అన్నట్టు వాళ్ళ నేమ్స్ చదువుకోవడానికైనా కూడా కొంచెం లైన్ బై లైన్గా అలా ఉండాలి కదా. ఇలా అందరినీ సెట్ చేసి కాసేపు అయితే వెయిట్ చేశారు, ఇంకెవరైనా వస్తారేమో అన్నట్టయితే. అందరూ అటెండ్ అయ్యారు అనుకున్న తర్వాత కాసేపు అయితే చూసి ఇంకా దీటి అంటారు కదా, ఇలా కర్రలతో అలా వెలిగించి పట్టుకుంటారు. అలా ఒక ఫోర్ మెంబర్స్ అయితే అలా దీటి పట్టుకొని అయితే నిల్చున్నారు. ఈ షావ జరుగుతున్న టైంలో అది కంపల్సరీ అనమాట. మనం ఊళ్ళో ఇంటి దగ్గర షావ తీసుకున్నా కానీ ఇక్కడ పెద్ద షావ అయినా కానీ అదైతే మస్ట్ అండ్ should అన్నట్టు ఉంటుంది. ఇంకా ఆ తర్వాత షావ అయిపోగానే మేము రూమ్కి అయితే స్టార్ట్ అయ్యాము. రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఆ పిల్లల్ని కొంచెం అలా రెస్ట్ తీసుకోమని చెప్పి, ఇంకా వాళ్ళైతే కాళ్ళు లాగుతున్నాయి అన్నట్టు చాలా అన్నారు. కానీ వాళ్ళకి దేవుడు మహిమ కావచ్చు, ఎక్కువ అయితే అల్లరి చేయలేదండి పాపం. బాగా సతాయించడం అయితే ఏం లేదు. పిల్లల్ని దాదాపు ఇప్పుడు అగో మా వారితో ఒకరు, నాతో ఒకరు ఇలానే ఉంటారు. ఇంకా ఏదైనా కూడా ఇప్పుడు మమ్మీ ఇది కావాలి అది కావాలి అన్నట్టు అడుగుతూ ఉండే. వాళ్ళకి ఇంకా దాహంలాగా ఆకలిలాగా అనిపించి చెరుకు రసం అయితే అడిగారు. మా అత్తమ్మ కూడా తాగుదామన్నట్టు అన్నదన్నమాట. ఇంకా అందుకే మా అత్తమ్మకి పిల్లలకి అలా ఇప్పించేసి నేను మా వారు వన్ బై టూ అలా అయితే తాగేసాము. ఆ తర్వాత ఇంకా తాగుతూ తాగుతూ అయితే రూమ్కి వెళ్ళిపోయాము. ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. శారీతో నాకు ఆ లైన్స్లో నిలబడడం ఇబ్బందిగా ఉంది అన్నట్టయితే, ఇంకా పిల్లలకి అవసరం లేదు అన్నట్టు వాళ్ళు కూడా వద్దన్నారు. అది కంఫర్ట్గా ఉంది. మళ్ళీ నైట్ టైం కదా, కొంచెం చల్లగా ఉండే వెదర్, ఇంకా ఫుల్ హ్యాండ్స్ కదా ఉండని అన్నట్టు ఉంచేసాము. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వీలైతే చేంజ్ చేద్దాం అన్నట్టు. ఇంకా బంతిపోచమ్మ టెంపుల్ దగ్గర మాత్రం ఇలాంటివి ఉంటాయి కదా, వాటినైతే గండ చిలుకలు అని అంటారు. ఇద్దరు పిల్లల చేత కట్టిద్దామని అనుకున్నాము. ఆ తర్వాత ఐస్ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. మొన్న పిల్లలకి అమ్మవారు అయింది కదా, అప్పుడు మొక్కుకున్నాం అన్నట్టు. ఐస్ ఒకటి, స్వరము. స్వరం ఎందుకు పెడతారంటే గొంతు సమస్యలు ఏమైనా ఉంటే అవి క్లియర్ అవ్వాలి అని చెప్పి అమ్మవారికి అయితే స్వరం సమర్పిస్తారు.
ఇంకా అలా అయిపోయాక ఇంకా లైన్లో అయితే నిల్చున్నాము. చూడండి, అన్నీ బోనాలే కనిపిస్తున్నాయి. మేమైతే బోనంని టెంపుల్ వరకు తీసుకెళ్ళామన్నమాట. ఇంట్లోనే చేసి పూజించుకొని రూమ్లోనే పెట్టేసి మొక్కుకొని టెంపుల్ దగ్గరికి వచ్చేస్తాము. ఇంకా ఫ్రీ టైంలో ఉంటే మాత్రం ఈ బోనంతో పాటే నాన్ వెజ్ కూడా వండేస్తారు, చికెన్ కానీ అలా. కానీ మాకు టైం లేదు కదా, మేము రూమ్కి వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అయింది. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఫాస్ట్గా టెన్ వరకు ఇటు వచ్చేసాము. ఆ టెన్కి వచ్చినా కానీ మేము బంతిపోచమ్మ దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది అన్నట్టు. ఇంకా మేము మళ్ళీ కుక్ చేసుకొని తిని ట్వెల్వ్ థర్టీ వరకు పడుకున్నాము. పిల్లలైతే ఫాస్ట్గా ఇక్కడ నుండి వెళ్ళగానే నిద్రపోయారు. ఇంకా లోపల నేను జస్ట్ ఫోన్ ఇలా చేతిలో ఆన్ చేసుకొని అయితే పట్టుకున్నాను. గర్భగుడి మాత్రం తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు చూసినా కానీ ఇట్లా ఫోన్స్ తీసి హుండీలో వేయడం అలాంటివి చేస్తూ ఉంటారు. మనం కూడా అంత అలా ఉండడం అవసరం లేదు కదా, మనకు పాసిబుల్ అయినంత వరకు ఇలా చిన్న చిన్నగా అయితే క్లిప్స్ తీసాను. లోపల అమ్మవారి దగ్గర జరిగే ఇట్లా బోనాలు, ఆ పట్నం అని అలాంటివి అలాంటివి ఉంటాయి కదా, అసలు ఆ సౌండ్స్ కానివ్వండి అస్సలు బోర్ అనిపించలేదు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఇక్కడ అమ్మవారి దగ్గర కానివ్వండి, ఇలా గోపురం మీద కానివ్వండి, అందరూ ఇలా ఒడి బియ్యం తీసుకొస్తారు కదా, అది వేస్తున్నారా లేదంటే నార్మల్ బియ్యమా తెలియదు కానీ ఇలా ఎల్లోయిష్లో కనిపిస్తుండే. నేనైతే బియ్యాన్ని తొక్కులలో పడేయడం ఎందుకు, అక్కడిక్కడ ఇప్పుడు వేయడం వల్ల వీళ్ళు ఏదో ఎత్త ఎత్తడం వాళ్ళకొక పనే కదా, అదేదో కవర్తో పాటు మనం ఒక దగ్గర ఇస్తే వాళ్ళు దేనికో ఒకదానికి యూజ్ చేస్తారు కదా అమ్మవారి వాటికి అన్నట్టు అనుకున్నాను. ఆ తర్వాత ఇలా బయటికి వచ్చేసాము. ఇంకా బయటికి వచ్చిన తర్వాత బయట ఒక దగ్గర యాక్చువల్గా గుడి లోపలనే కళ్ళు శాఖ అయితే అమ్ముతారండి. కానీ ఇంకా మేము టెన్ థర్టీ అయింది కదా నైట్, ఆ నైట్ వరకు వాళ్ళు క్లోజ్ చేశారంట, సెవెన్ సెవెన్ థర్టీ వరకే ఉంచుతారట. మేము బయట కళ్ళు శాఖ తీసుకొని ఇంకా పిల్లలతో అలా మొక్కిపించాము. అమ్మవారికి కంపల్సరీ కళ్ళు శాఖ అయితే పోస్తారు కదా, ఇక ఇదొకటి అయిపోతుంది, మళ్ళీ ఇది పోయలేదు అని ఒకటి ఎందుకు మనసులో అన్నట్టయితే ఇలా బయట పోయించామన్నట్టు. బయట కూడా ఇలా ఎంత ఫైవ్ రూపీస్కి ఒక గ్లాసు, టెన్ రూపీస్కి ఒక గ్లాస్ అన్నట్టయితే సేల్ చేస్తున్నారు. బయట దీపము, పసుపు కుంకుమ అలా ఉండే. ఆ తర్వాత కోడిని తీసుకున్నాము, కట్ చేపించుకొని ఇంకా చికెన్ తీసుకొని అయితే మెల్లిగా వెళ్ళిపోయాము. ఇంకా వేములవాడ టెంపుల్లో చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఎప్పుడూ ఇలా దర్శనం చేసుకోలేదు. దాదాపు పొద్దున మేము సెవెన్కి జర్నీ స్టార్ట్ అవుతే నైట్ ట్వెల్వ్ దాకా కూడా మేము ఇదే పనిలో ఉన్నామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.